హిట్ కొట్టగానే విజయ్ దేవేంద్రకి పొగరొచ్చిందా అని అడిగితే ఏం చెప్తారు?
సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇస్తా.
ఫీల్ అయిన వాళ్ళందరికీ, కంప్లైంట్ చేసిన వాళ్ళందరికీ, I would like to apologize to no.
Yeah, that's, those are not words I want. That was exactly what I was <laughs> trying to avoid.
ఒక సినిమాకి ఇంత ఫోబియా ఉంటది అని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి తర్వాత విజయ్ సినిమా ద్వారా ప్రూవ్ అయింది.
Undoubtedly, I felt Vijay Deverakonda the best performance, not because of his career, అసలు ఉన్న హీరోల్లోనే the best performance ఇచ్చాడు.
ఈ యంగర్ జనరేషన్ యాక్టర్స్ నేను అడ్మైర్ చేసేది విజయ్ని. Really like a lot of his work.
Somebody told me, నీ ధర్మం నువ్వు చెయ్యి, మిగతాది యూనివర్స్ చూసుకుంటది.
నేను ఎలాగైనా నాకు కావాల్సింది సాధిస్తా.
Vijay Deverakonda rock star, is true rock star.
కానీ భయం అయితే లేదు, ఎప్పుడు దిగినా సిక్స్ కొట్టాలనే దిగుతా.
ना अर्जुन रेड्डी बनी होती, ना कबीर कबीर पैदा होता. Thank you Vijay.
నేను చెప్పాలనుకుని చెప్పేశాను. I just know what I want to do.
ఎందుకు టార్గెట్ చేస్తున్నారు ఆయన్ని? ఏం అవసరం? మోస్ట్ మిస్అండర్స్టూడ్ పర్సన్ అసలు.
ప్రభుత్వ సాయానికి నోచుకోని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కష్టాలను గట్టెక్కించే ప్రయత్నం చేశారు విజయ్. ఈ క్రమంలో విజయ్ దేవరకొండ తన ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయాన్ని చేయటం మొదలుపెట్టారు.
మా రౌడీ వేర్ నుంచి, నా king of the hill production నుంచి రకరకాల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయబోతున్నాం.
లోపలికి వచ్చినప్పుడు మీ అందరు అరుపులు, మీ మీ ఎనర్జీ చూస్తుంటే ఎనర్జీ నాకు వచ్చింది.
They are my background, they are my support, they are my strength, everything. Because of their love I'm who I am. Otherwise there is nobody for me.
Fans ద్వారా విషయం తెలుసుకున్న హీరో విజయ్ తమ దేవరకొండ ఫౌండేషన్ నుండి ఆ పార్టిసిపేషన్ ఫీజు ఆర్థిక సహాయం చేశాడు. ఫిబ్రవరి ఒకటిన
భయం వదిలేస్తే ఎవరు అడ్డుకున్నా జయము నీదేలే.
I think I'm somebody who will donate all my organs. I would love for it to be a part of someone after me and help them in their life.
ఓ మనిషి, ఓ అన్వేషి, వెలుగే ఎందా హృదయం. ఆనందం కన్నీరై జారిన క్షణం ఇది, నలుపంతా మటుమాయమైనది. నీ ప్రాణం ఈ రోజే మరలా ఊపిరి పొంది తానెవరో కనుగొన్నది.
ఇలా ఉంటున్న విజయ్ దేవరకొండని గుర్తిస్తున్నానంటే వీళ్ళ ప్రేమ వల్లే.
ఈ రోజు కొరియోగ్రఫీ అంతా మోహిత చేసాను. ఏదో చెయ్యాలనుకున్నప్పటి నుంచి నేను డబ్బు గురించి చేసిన పని. నేను గెలుస్తే ఇంతమంది సంతోషపడుతున్నారు, కానీ ఇప్పుడు చెప్తున్నా, నేను డబ్బు, ఫ్యామిలీ వీళ్ళందరితో పాటు హండ్రెడ్ పర్సెంట్ మీ గురించి పనిచేస్తున్నా. ఈ రోజు నుంచి ఒక వన్ క్రోర్ మన ఫ్యామిలీస్ కి ఇస్తున్నా, నా సంపాదన నుంచి, ఖుషి సంపాదన నుంచి.
వంద ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నారు. నేను మీ అందరి దగ్గరికి రీచ్ అవ్వలేకపోయినేమో కానీ నేను ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. ప్రతి ఇయర్ ఇంకొందరి దగ్గరికి ఇంకొందరి దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతూనే ఉంటాం, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం.
యాక్టర్ అయిదాం అనుకున్నప్పుడు భయం ఉండే, అయితామా లేదా, అసలు కుదురుతుందా? Go for it man, I'm saying go for it, do everything we have the power to do.
So మా వాడు మహా గట్టి.
సర్వైవల్ గురించి ఫైట్, గుర్తింపు గురించి ఫైట్, రెస్పెక్ట్ గురించి ఫైట్, చిన్నప్పటి నుంచి ఇదే చేస్తూ వచ్చినాం.
నువ్వు స్టార్ స్టేటస్ నీకు వచ్చింది, నువ్వు స్టార్ అయ్యావు, నేను welcome చేస్తున్నాను.
Highly energetic element in the hall.
எல்லா கேர்ள்ஸுக்குமே அந்த ஃபீலிங் தெரியும். My God, he's the cutest and charming hero. Vijay Deverakonda for all of us, the youth icon of South Indian cinema. Congratulations.
అరే విజయ్, నీకు ఆడియన్స్ నేను ఎట్లా చూస్తున్నా, నువ్వు అది ఇయ్యలే, అది ఒక కోపం ఉంటది కానీ అది ప్రేమ. అది నువ్వు ఇచ్చిన రోజు నువ్వు చూస్తావు అసలు ఎంత. ఈ రోజు whatever I'm is because of the love, seen love that.
Ashwatthama, తలరాతలు రాసే బ్రహ్మ చేసిన గాండీవం ఇదే. దీనిని ఎవ్వరూ అడ్డుకోలేరు.
యుద్ధం ఇప్పుడే మొదలైంది.
ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు, చాలా పెద్దోడినై పొడుస్తాను స్వామి.
With all the love from the rowdy fans, wishing super success for Vijay Deverakonda on July thirty-first. Eagerly waiting. అందరం ఎదురు చూస్తున్నాము, ఎందుకంటే సూపర్ డెడ్లీ.